నా పేరు స్వాతి, STUDIO 9 TELUGU ఛానల్ కి స్వాగతం. ఈ రోజు కరీంనగర్ వార్తలు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం ఎలగంధల్ నేడు సర్పంచ్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం. వివరాల్లోకి వెళితే కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కొత్తపల్లి మండలంలోని ఎలగందల్ గ్రామ సర్పంచ్ నూతన పాలకవర్గం నేడు ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన నూతన సర్పంచ్గా నిమ్మల అంజయ్య, ఉప సర్పంచ్గా గసికంటి కుమార్, వార్డు మెంబర్లు ఆనందోత్సవాల నడుమ ఉత్సాహంగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం నూతన సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లను కూడా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మరియు గ్రామ ప్రజలు శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నూతన సర్పంచ్ నిమ్మల అంజయ్య మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో గ్రామ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా నెరవేర్చేందుకు నిరంతరం కృషి చేస్తానని, తాను మాటల మనిషిని కాదని చేతులతోనే పనిచేసి చూపిస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నూతన వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌరవనీయులైన గ్రామ ప్రజలకు మళ్ళీ ఒకసారి నమస్కారం తెలుపుతూ, అలాగే మీ ప్రెస్ మిత్రులకు కూడా నమస్కారం తెలుపుతూ, ఈరోజు శుభదినాన మా వార్డు సభ్యులు, ఉప సర్పంచ్, సర్పంచ్గా పదవి బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం చేసినాం. కావున మీ ద్వారా మా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఆ రోజు ఎన్నికల సమయంలో మీకు ఏమేమి పనులు చేస్తామని చెప్పినామో ఆ పనులు
శ్రీయుత గౌరవనీయులైన గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, పౌరులకు, మరి నూతన పాలక వర్గాన్ని ఎన్నుకున్న శుభ సందర్భంగా ఈరోజు ప్రమాణ స్వీకారం ప్రభుత్వ పరంగా చేపట్టడం జరిగింది. మరి ఈరోజు గ్రామ సర్పంచ్ నిమ్మల అంజయ్య గారు, మరి ఉప సర్పంచ్గా గష్కంటి కుమార్ అని నేను, వార్డు సభ్యులు అందరం కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసడమే ధ్యేయంగా పెట్టుకొని ఈ యొక్క ప్రమాణ స్వీకారము చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా పనులు నిర్వహిస్తామని ప్రజల ముందు హామీ ఇచ్చినాము. ఈ మీడియా ద్వారా సుత అదే మీకు తెలుపుతూ పని ఏదైతే పని మేము ఇచ్చిన హామీని కట్టుబడి ఉండి ప్రజలకు సేవ చేయడమే మా ధ్యేయంగా, లక్ష్యంగా కోరుకుంటూ ప్రతిజ్ఞ చేసినాం. కాబట్టి వీరు ప్రజల ముందు, అందరి ముందు ప్రతిజ్ఞ చేసినది, అందరి ముందు ప్రతిజ్ఞ చేసినది మేము అందరికీ కట్టుబడి ఉండి పనుల్లో ఏకమై ముందుకు సాగిస్తామని భావిస్తున్నాం. Thank you.